Welcome to Telugu Maitri. Hi friends, ఈరోజు మనం తెలుగు వ్యతిరేక పదాలు నేర్చుకుందాం. మంచి, చెడు, గెలుపు వ్యతిరేక పదం ఓటమి, ఆశ, నిరాశ, ప్రేమ, ద్వేషం, కుడి వ్యతిరేక పదం ఎడమ, పాపం వ్యతిరేక పదం పుణ్యం, చీకటి, వెలుగు, రాత్రి, పగలు, నలుపు వ్యతిరేక పదం తెలుపు, స్వర్గం వ్యతిరేక పదం నరకం, అమృతం వ్యతిరేక పదం విషం, అంగీకారం, తిరస్కారం, అందమైన, వికారమైన, అతివృష్టి వ్యతిరేక పదం అనావృష్టి, ఆరోగ్యం వ్యతిరేక పదం అనారోగ్యం, ధనికుడు వ్యతిరేక పదం పేదవాడు, పండితుడు వ్యతిరేక పదం పామరుడు, ప్రయత్నం వ్యతిరేక పదం అప్రయత్నం, మిత్రుడు వ్యతిరేక పదం శత్రువు, జ్ఞానం వ్యతిరేక పదం అజ్ఞానం, భయం వ్యతిరేక పదం నిర్భయం, వివేకం వ్యతిరేక పదం అవివేకం, స్వార్థం, నిస్వార్థం, శ్రద్ధ, అశ్రద్ధ, జ్ఞాని వ్యతిరేక పదం అజ్ఞాని, సత్యం వ్యతిరేక పదం అసత్యం, ప్రత్యక్షం, పరోక్షం, కష్టం, సుఖం, ఎత్తు వ్యతిరేక పదం పల్లం, కొత్త వ్యతిరేక పదం పాత, శాంతి వ్యతిరేక పదం అశాంతి, ఎక్కువ వ్యతిరేక పదం తక్కువ, తీపి వ్యతిరేక పదం చేదు, కీర్తి వ్యతిరేక పదం అపకీర్తి, తప్పు వ్యతిరేక పదం ఒప్పు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you for watching.